హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రేపటి నుంచి రైతుల ఖాతాలలోకి మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా ఖాతాలలోకి డబ్బులతో విడుదల చేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఊహించని శుభవార్త రైతుల కోసం ప్రకటించారండి. ఇక మనం పూర్తి వివరాలు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రీసెంట్లీ రైతు భరోసా పథకంలోని చివరి విడతైనటువంటి రెండు వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ విడుదల చేసింది. ఈ యొక్క డబ్బులు అనేది అందరి ఖాతాలలోకి అయితే జమ అవుతూ వస్తున్నాయి. అయితే మీ ఖాతాలోకి ఇంకా డబ్బులు కనుక పడ్డా పడకపోతే మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఆ లింక్ని మీ ద్వారా మీరు చెక్ చేసుకున్నప్పుడు మీ ఖాతాలో కనుక డబ్బులు ఎందుచేత పడలేదో ఏదైనా ఎర్రర్ కనుకుంటే కంపల్సరీ మీకు అక్కడ ఎర్రర్ అయితే చూపిస్తుంది. ఇన్ కేస్ అర్హుల లిస్టులో మీ పేరు ఉండి స్టేటస్ దగ్గర మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇప్పటికే దాదాపు తొంభై శాతం మంది రైతులందరికీ ఈ యొక్క రైతు భరోసా పథకం కింద అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా నేరుగా ఖాతాలలోకి డబ్బులు జమ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇక రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ A P C M Jaganmohan Reddy input subsidy అనగా వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకంలో భాగంగా ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటారో అటువంటి వారందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు పంట నష్ట పరిహారాన్ని అంతా కూడా ఏ మేరకు పంట నష్టపోయారు, సో ఏ ఏ తుఫాను వల్ల నష్టపోయారు, ఏ రకం పంట వల్ల వీళ్ళు ఎంత మొత్తంలో డబ్బులు అనేది లాస్ అయ్యారు, ఇవన్నీ కూడా అయితే అధికారులు అయితే సేకరించి ఇందుకు సంబంధించి మనకు ఒక నివేదిక అయితే తయారు చేస్తారండి. ఇది ప్రతి సంవత్సరం కూడా ఆయా వర్షాకాలంలో కానీ తుఫాన్ల వల్ల కానీ నష్టపోయినటువంటి రైతులకు తీసుకువచ్చినటువంటి పథకమే ఇన్పుట్ సబ్సిడీ. ఈ పథకం కింద ప్రస్తుతం మనకు లాస్ట్ ఇయర్ మీచాంగ్ తుఫాన్ అయితే బీభత్సం అయితే సృష్టించిందండి. ఆ మీచాంగ్ తుఫాన్ వల్ల ఎంతమంది రైతులైతే పంట నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్చి ఐదో తేదీన అన్నమయ్య జిల్లాలో బహిరంగ సభ నేపథ్యంలో ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాలలోకి జమ చేయబోతున్నారండి. దీనికి సంబంధించి అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేసేశారు. ఆ యొక్క అర్హుల లిస్టు కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. దాని ద్వారా మీరు మీ యొక్క స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వచ్చినటువంటి శుభవార్త. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.